నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
మీరు మీరు పోండి, మీరు పోండి.
ఉమ్.
అదే సార్, ఇట్లా మా పాస్ మా పాప మిస్ అయింది. నాలుగు ఇరవై ఒకటిలో ఫోన్ చేసింది మా భార్య. లేచి వచ్చి చూసేసరికి పాప లేదు. మా భార్య ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళకి సిబ్బందికి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఆర్ఐ మేడం రావాలా, వాళ్ళు రావాలా, వీళ్ళు రావాలంటున్నారు. సీసీ ఫుటేజ్ చూడాలంటున్నారు. మళ్ళీ స్టేషన్ దగ్గర పోయి స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇస్తామని పోతే వాళ్ళు కూడా లేలేదు అంతసేపుకి. వందకి డయల్ చేస్తే వాళ్ళు వచ్చేసి అప్పుడు ఇన్ఫార్మ్ కాలేదు. మళ్ళీ వందకి డయల్ చేస్తే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినారు. ఆ స్టేషన్లో ఉండే సైరన్ అప్పుడు మోగింది ఐదు సార్లు. మళ్ళీ అప్పుడు వచ్చి అడిగినాడు సారు. మళ్ళీ అక్కడి నుంచి స్టేషన్ దగ్గరకు వచ్చినాము. మళ్ళీ S I, C I sir, S I sir, D S P అందరూ వచ్చినారు. ఇంతవరకు ఆచూకీ ఏం దొరకలేదు. కుమారు, మా సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం. మేము వచ్చి పదహారు రోజులు అయింది. ప్రైవేట్కి అట్లా ఫోన్ చేసింది. పొద్దున్నే బ్లడ్ షాంపూలు తీసుకుంటారు టెస్ట్కి చేసాకే, మళ్ళీ ట్యూబ్ తీసుకొని వస్తారు. మళ్ళీ పొద్దున్న అంతసేపు ఎందుకు లేస్తావా అని. సరేలే అని నేను పది ఇరవైకి అట్లా వచ్చి స్లిప్ రాయిస్తారు వాళ్ళు. ఆ స్లిప్ తీసుకొని పైకి ఇస్తే ఆ టూ ఆ స్లిప్ని చూసి ట్యూబ్ ఇస్తారు. ఆ ట్యూబ్ మళ్ళీ ఇచ్చేస్తే సరేలే ఇంక పొద్దున్నే ఫోన్ చేస్తారు అనేకి అప్పుడు బ్లడ్ షాంపులు ఇస్తారు, అప్పుడు వస్తూ ఫోన్ చేస్తే అంటే మళ్ళీ నాలుగు ఇరవై ఒకటి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఇంక అప్పుడు ఏడ్చుకుంటా ఫోన్ చేసింది మా భార్య, పాప కనిపిస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి నేను పారొచ్చినాను. పరిగెత్తి వచ్చేసి చూస్తే పాప లేదు. సిఎస్ఆర్, డిఎస్ఆర్, డిఎస్పీ సార్ అంతా వచ్చినారు, చెక్ చేసినారు. అయినా కానీ ఇంతవరకు పాప ఆచూకైతే దొరకలేదు.
వార్త అందగానే మేము డిఎస్పి గారు అందరూ వచ్చి సీసీ కెమెరాలు అవన్నీ కూడా చెక్ చేస్తున్నాం. వీలైనంత త్వరలో బాధ్యుల్ని ఐడెంటిఫై చేసి ఆ బేబీని వెనక్కి తల్లిదండ్రులకు అప్పగించే చర్యలు తీసుకుంటాం. ఈ టైంలో బాధ్యత నిర్వహణగా గుర్తించి సెక్యూరిటీ సిబ్బంది, సెక్యూరిటీ ఉన్నటువంటి ఒక సిబ్బందిని ఇది కంప్లీట్గా సర్వీస్ నుంచి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇద్దరు స్టాఫ్ నర్సెస్ని ఆర్డీ గారు రికమెండ్ చేసి సస్పెండ్ చేయవలసిందిగా ఇవి ఇప్పుడు లెటర్ పంపిస్తాం. ఇద్దరు స్టాఫ్ నర్సెస్ని who are on duty, ఒక సెక్యూరిటీ, ఒక ఎఫ్ఎన్ఓల్ని ఎఫ్ఎన్ఓల్ని సెక్యూరిటీ వాళ్ళని అయితే టెర్మినేట్ చేస్తున్నారు. స్టాఫ్ నర్సెస్ని సరెండర్ చేయటం అనేటువంటి, సస్పెండ్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. సారమ్మ, సువర్ణ అనేటువంటి staff nurses, Sunitha security, Sujatha F N O. ఇదివరకు ఇదివరకు ఆర్ఎఫ్ఐడి ట్యాక్స్ అనేటువంటి తల్లి బిడ్డకి తల్లికి కట్టేవారనేటువంటిది ఒకప్పుడు జరిగేది. రెండు వేల ఇరవై కోవిడ్ స్టార్ట్ అయిన స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ ట్యాక్స్ సప్లై చేయటం అనేటువంటిది జరగలేదు. ఆ విషయం అయితే దానికి ఎందుకు సప్లై చేయడం ఆగిపోయింది అనే విషయం అయితే తెలియదు.
మీరేమన్నా అడిగారా గవర్నమెంట్ ఏమన్నా?
మేమే మేము ఇది త్రూ అవుట్ మన జిల్లా ఆసుపత్రికి వచ్చిన విషయం, మొత్తం మన జిల్లాలో ఉండే రాష్ట్రంలో ఉండే అన్ని హాస్పిటల్లోనూ ఆగిపోయాయి ఆర్ఎఫ్ఐడి ట్యాక్స్ అనేటువంటి.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me K V Chalapathi.